అధిక బరువుతో బాధపడుతున్నారా? వినీలాస్ వెయిట్ లాస్ డైట్ ప్లాన్ తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
జనసేనలోకి వైసీపీ నాయకుల వలస పరంపర యథేచ్ఛగా కొనసాగుతుంది. ప్రకాశం జిల్లాలో కీలక నేత, సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, 5 సార్లు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ పార్టీలోకి చేరడం ఖరారనేటువంటి అంశం వెలుగు చూసిన వెంటనే ఎన్టీఆర్ జిల్లా నుంచి సామినేని ఉదయభాను, జగ్గయ్యపేట నుంచి మాజీ ఎమ్మెల్యే, అలానే మాజీ ప్రభుత్వ చీఫ్ విప్గా పనిచేసినటువంటి నాయకుడు, ఆయన కూడా లైన్ క్లియర్ చేసుకుని ఇప్పుడు తాజాగా మరొక నాయకుడు, ఉమ్మడి గుంటూరు జిల్లా పరిధికి సంబంధించినటువంటి నాయకుడు, గత ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటు స్థానానికి బరిలో నిలిచినటువంటి కిలారు రోసయ్య జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. ఈ భేటీ చాలా ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలో, అలానే ఒంగోలు జిల్లా వరకు, కృష్ణా, గుంటూరు, ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా మూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో రాజకీయంగా సమీకరణలు మారడానికి కావాల్సినటువంటి మార్గాన్ని ఇది ఏర్పాటు చేయబోతుంది అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా వస్తున్నాయి జనసేన పార్టీ నాయకులు చెబుతున్నటువంటి సమాచారం ప్రకారం. అలానే ఇంకా కొంతమంది నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కింది స్థాయి నాయకుల సంగతి పక్కన పెడదాం, ఎందుకంటే జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచుల స్థాయి నాయకులు, అలానే కార్పొరేటర్లు, వార్డు మెంబర్లు, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది టచ్లో ఉన్నారు. కానీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులుగా చేసినటువంటి నాయకులు అనేక మంది జనసేనలోకి రావడానికి ఆసక్తికరంగా సంసిద్ధంగా ఉన్నట్టుగా చెబుతున్నారు. వీరికి సంబంధించినటువంటి ప్రొఫైల్స్ పరిశీలన ప్రస్తుతం అధినేత పవన్ కళ్యాణ్ చేతిలో ఉంది. పవన్ కళ్యాణ్ గ్రీన్ మార్క్ పెట్టినటువంటి నాయకులు మాత్రమే ఆయనతో భేటీ అవుతున్నారు. పార్టీలో జాయిన్ అవడానికి లైన్ క్లియర్ చేసుకున్నారు. సామినేని ఉదయభాను కూడా ఈరోజు పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. అలానే కిలారు రోసయ్య భేటీ అయ్యారు. ఆల్రెడీ బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక క్లారిటీ తీసుకొని ఒంగోలులో భారీ బహిరంగ సభ ద్వారా జాయినింగ్కి కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని భావిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇది సామినేని ఉదయభాను భేటీ అయినటువంటి దృశ్యాలు. సో ఈ ఈక్వేషన్స్ అన్ని చూస్తే అనూహ్యమైనటువంటి పరిణామాలు ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో జరగబోతున్నాయా అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. అలానే దీనికి ఒక క్లారిటీ జనసేన నాయకత్వం ఇచ్చింది. అందరు నాయకుల్ని కూడా ఈ నెల 26వ తేదీన పార్టీలో జాయిన్ కావాల్సిందిగా పవన్ కళ్యాణ్ ఆదేశించినట్లు చెప్తున్నారు. దానికి సంబంధించి ఈవెన్ బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఆ రోజే జాయిన్ అవుతారు. దీనికి సంబంధించి ఒక అఫీషియల్ నోట్ని ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు రిలీజ్ చేశారు. అందులో ఏముంది చూద్దాం. 26న జనసేనలో చేరనున్న వైసీపీ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు, నాయకులు. సో ఇక్కడ ఒక క్లారిటీ ఇచ్చేశారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అనేది. జనసేన పార్టీలో చేరేందుకు వైసీపీ మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు సన్నద్ధమయ్యారు. ప్రకాశం జిల్లాకు చెందిన సీనియర్ వైసీపీ నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు రోసయ్య, అలానే జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను జనసేనలో చేరనున్నారు. ఈ నెల 26వ తేదీన డేట్ డిక్లేర్ అయిపోయింది. 26వ తేదీ సెప్టెంబర్ 26వ తేదీన కీలకమైనటువంటి నాయకులు, వీరు సీనియర్ నేతలు, వీరితో పాటు మరికొంతమంది నాయకులు కూడా జాయిన్ అవుతారు. మంగళగిరిలో నిర్వహించేటువంటి కార్యక్రమంలో వీరు జనసేనలో చేరతారు. ఇప్పటికే వీరు ముగ్గురు వేరువేరుగా పవన్ కళ్యాణ్ గారితో సమావేశం అయ్యారు, పార్టీలో చేరికపైన చర్చించారు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం నడుస్తుంది, మూడు పార్టీల సమూహం కాబట్టి అక్కడ ఫుల్ ప్యాక్డ్ లీడర్షిప్ ఉంది. కొత్త నాయకత్వం వస్తే కొత్త సమస్యలు రాకూడదనేటువంటి ఉద్దేశంతో ముందుగానే terms and conditions Janasena party అధినేత వివరించిన తర్వాత, వాటికి అంగీకరించిన తర్వాత ఈ చేరికలు జరుగుతున్నాయనేటువంటి క్లారిటీ జనసేన నాయకత్వం ఇస్తుంది. అలానే బయటకు వచ్చిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, సామినేని ఉదయభాను చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఇంకా మిగతా నాయకులు చేసినటువంటి మాటలు కావచ్చు, వీటన్నిటి ప్రకారం చూస్తే కనుక కూటమి నాయకత్వం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారమే ఈ చేరికలు జరుగుతున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అదే రోజు విజయనగరం జిల్లాకు చెందిన వైసీపీ నేతలు అవనపు విక్రమ్, డాక్టర్ అవనపు భావన జనసేనలో చేరతారు. విజయనగరం జిల్లా అంటే బొత్స సత్యనారాయణ కంచుకోట అనుకుని చెప్పుకునేటువంటి జిల్లా, అక్కడి నుంచి వాళ్ళు జాయిన్ అవుతున్నారు. వైసీపీ యూత్ జోనల్ ఇన్ఛార్జిగా అవనపు విక్రమ్ ఉన్నారు. అలానే భావన విజయనగరం, పార్వతీపురం జిల్లాల డిసిఎంఎస్ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. వైసీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రకాశం జిల్లాకు చెందిన యాదాల అశోక్ బాబు, నాగులుప్పాడకు చెందినటువంటి జడ్పీటీసీ యాదాల రత్నభారతి కూడా పార్టీలో చేరబోతున్నారు. విజయవాడ, గుంటూరు, తిరుపతి నగరపాలక సంస్థల పరిధి నుంచి పలువురు కార్పొరేటర్లు జనసేన కండువా కప్పుకుంటారు. శనివారం మధ్యాహ్నం మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం అంటే పవన్ కళ్యాణ్ గారితో కిలారు రోశయ్య, శ్రీ కంది రవిశంకర్, అలానే సామినేని ఉదయభాను విడివిడిగా భేటీ అయ్యారు. ఇది అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి నోటు. సో జనసేనలో ఫుల్ జోష్ వచ్చింది. కీలకమైనటువంటి నాయకత్వం అంతా కూడా జనసేన వైపే చూస్తుంది. అటు తెలుగుదేశంలో ఎమడలేవని భావిస్తున్నటువంటి నాయకులు కూడా జనసేనని ఎంచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. వీరే కాదు, చాలామంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల స్థాయి వ్యక్తులు కూడా జనసేనతో టచ్లోకి వెళ్ళినట్టుగా సమాచారం. అయితే వారెవరికి కూడా ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. ప్రస్తుతానికి వీళ్ళ ముగ్గురికి కూడా పవన్ కళ్యాణ్ సానుకూలమైనటువంటి సంకేతాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో 26వ తేదీన చేరిక ఖరారైపోయింది. తర్వాత కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి? ఎందుకంటే ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి అక్టోబర్ 3 కానీ అక్టోబర్ 5 కానీ ఒంగోలులో సభ నిర్వహించాలనుకున్నారు. అయితే 26వ తేదీన అపాయింట్మెంట్ ఇచ్చారు. మంగళగిరి పార్టీ కార్యాలయంలో జరిగేటువంటి కార్యక్రమంలోనే వీరందరూ కూడా జాయినింగ్స్ అవుతారు. తర్వాత రాయలసీమ పైన జనసేన పార్టీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. రాయలసీమలో కూడా పార్టీని బలోపేతం చేసే దిశగా జనసేన నాయకత్వం అడుగులు వేస్తుంది. కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు ఇప్పటికే జనసేనని అప్రోచ్ అయ్యారు. అయితే ఇంకా ఎలాంటి సంకేతాలు రాని నేపథ్యంలో అక్కడ జాప్యం జరుగుతుంది. సో 26వ తేదీ జనసేన పార్టీకి సంబంధించినంత వరకు ఒక బిగ్ డేగా మనం చూడాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.